నిజంగా అంటే మామూలుగా జరిగేది ఏంటి, ప్రీ లాంచ్ ఇది జరుగుతుంటాయి ఫంక్షన్స్ ఎన్నో చూస్తుంటాం. ప్రీ లాంచ్ మూవీస్ అన్ని చాలా గ్రాండ్గా జరుగుతున్నది. First time re release event ఇదే చూస్తున్నాను నేను ఫస్ట్ టైం. అది ఒక మెగాస్టార్ సినిమా ఆయనకు ఒక్కడికే చెందుతుంది. రీ రిలీజ్ చేయాల్సిన ఎలా ఏది చేయాలన్నా రీమిక్స్ చేయాలన్నా కూడా ఒక మెగాస్టార్ సినిమా మెగాస్టార్ పాటనే చేయాలి. అంటే అంత రీచ్ ఆయన అంటే ఆడియన్స్లో అంత గ్రేట్ ఫ్యాన్ ఫాలోయింగ్, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఆయన శాశ్వతంగా ఉండిపోయారు మెగాస్టార్. అందువల్ల హిట్లర్ సినిమా ఆయన చేసిన ఎన్నో సినిమాల్లో హిట్లర్లో ముఖ్యంగా ఆయన ప్రజెంటేషన్ వెరీ సెంటిమెంటల్ రోల్ కూడా అంత రకంగా ఏడిపించి కొన్ని ప్లేసెస్లో నేనే ఎంతో ఎమోషన్ అయ్యాను. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఎమోషన్ అయ్యాను. అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తుంటే ఎడిటర్ మోహన్ గారు వచ్చారు అనమాట. కోటి గారు మీరు తెలిసే చేస్తున్నారా తెలియకుండా చేస్తున్నారా ఏంటి ఏంటి సార్ ఇంత బాగా వస్తుంది రికార్డింగ్, ఇంత బ్రహ్మాండంగా వస్తుంది అంటే నాకు అంత ఆర్కెస్ట్రా నేను చెప్పిన బడ్జెట్కి ఎక్కడ ఆయన వెనకాల ఆయన ఎన్నో సినిమాలు చేశాను, 5 సినిమాలు చేశాను. ఏ సినిమాకి ఇంత బడ్జెట్లో చేయండి ఇంత తక్కువలో చేయండి, ఈ నెవర్ నాకు ఇష్టమైన బడ్జెట్ ఇచ్చేవారు. అంటే నేను ఫుల్ ఆర్కెస్ట్రాతో వర్క్ చేశాను. హిట్లర్ పర్టికులర్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ 15 రోజులు 17 డేస్ కోదండపాణి ఆడియోస్లో చేశాను అనమాట. అంత ఫుల్ ఆర్కెస్ట్రా, అంత 74 మంది ఎంతో మంది ఫుల్ ఆర్కెస్ట్రా చేశాను. అది ఎంతో అద్భుతంగా ఆ పిక్చర్లో కూడా ముఖ్యంగా మా ముత్యాల సుబ్బయ్య గారు చెప్పాలంటే ఆ సెంటిమెంట్స్ తీయాలంటే ఓన్లీ సుబ్బయ్య గారు, అంత గ్రేటెస్ట్ డైరెక్టర్. ఇప్పుడు ఎన్ని ట్రెండ్స్ మారినా వీళ్ళు ఒక ట్రెండ్ క్రియేట్ చేసి పెట్టేశారు ఆడియన్స్లో కూడా. ఈ రోజుకి హిట్లర్ ఇప్పుడు వెళ్ళినా కూడా ఆడియన్స్కి మళ్ళీ రీకలెక్ట్ అవుతారు అనమాట. ఆ సీన్స్ కానీ ఆ సాంగ్స్ కానీ the way of presentation of the sentimental emotion scenes ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎడిటర్ మోహన్ గారు, ఆయన ఎడిటర్గా ఎంతో సీనియర్ మోస్ట్ ఎడిటర్. ఆయన చెన్నైలో ఇక్కడ ఎడిటర్ మోహన్ కార్ వస్తుందంటే ఒక రెస్పెక్ట్. ఇప్పటికీ ఎలిగెంట్ కార్ అనమాట, చిన్న కార్ ఇప్పటికీ పెట్టుకున్నాడు ఆయన, ఫియట్ కార్. ఆయన కొడుకులు ఎంత గొప్ప డైరెక్టర్ అయ్యారు, ఒకడు పెద్ద హీరో, ఒకడు పెద్ద హీరో డైరెక్టర్. సో ఇదంతా ఎక్కడి నుండి వస్తుంది? ఆయన చేసిన సేవ అంటే చిత్ర పరిశ్రమకి ఒక టెక్నీషియన్గా ఎంతో సేవ చేసిన మనిషి ఎడిటర్ మోహన్ గారు. ఎంతమంది పైకి తీసుకుని వచ్చారు, ఎంతోమంది డైరెక్టర్స్ కానీ ఒక స్ఫూర్తిగా ఉండి ఎంకరేజ్ చేసి ఎంతో గొప్ప స్థాయికి తీసుకుని వచ్చిన ఎడిటర్ మోహన్ గారికి ఆల్వేస్ వాళ్ళ సతీమణి గారు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు, అందరు పిల్లలు మనవరాళ్ళు మనవళ్ళతో కూడా. I'm so happy. ఇది మంచి అకేషన్ ఇది. నాకు ఇంకా మ్యూజిక్ గురించి చెప్పాలంటే నాకు ఎప్పుడు స్వేచ్ఛ ఉంది. ముత్యాల సుబ్బయ్య అంటే గురువా కొట్టు బ్రహ్మాండం అదిరిపోవాలి పాట, ఇంతే. ఏది చెప్పినా సిచ్యువేషన్ చెప్పేసి కొట్టు అంటాడు. అంటే ఆ ఒక కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చినట్టు నా మీద నమ్మకం. అందువల్ల నేను కోటిగా నిలబెట్టుకున్నాను, రాజ్కోటిగా నిలబెట్టుకున్నాను, తర్వాత కోటిగా కూడా నాకు ఇంత పెద్ద సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా చేయాలంటే చాలా ఎనర్జీ కావాలి, చాలా అంటే ఎంతో చేయాలంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ అయింది, మైలేజ్ ఎక్కువ, ప్రతి పాట రీచ్ అవ్వాలి. కానీ దీంట్లో నాకు మోర్ సెంటిమెంటల్ సాంగ్స్ ఎక్కువ అయిపోవటం వల్ల రెండే రెండు సాంగ్స్, హబీబీ అండ్ ఇంకోటి మిసమిస మెరుపుల మెహబూబా, అది ఈ రెండు సాంగ్లు కొంచెం చిరంజీవి గారి స్టైల్గా ఒక బ్రేక్ డాన్సు, ఒక new trend of song. Habibi అయితే ఇప్పటికీ నేను యుఎస్లో కానీ ఎక్కడ షోస్లో పాడినా కూడా వన్స్ మోర్లు అదే డ్యాన్సులు అందరూ, హబీబీ ఆ మూమెంట్ కూడా అందరూ అక్కడ వేస్తుంటారు అనమాట. అంత పాపులర్. అంటే ఒక థీమ్ లారెన్స్ గారు చేశారు అది, ఒక కొరియోగ్రఫీ, ఒక థీమాటిక్గా ఒక దాన్ని ఏమంటారు థీమ్ స్టెప్స్ అనమాట. ఒకే స్టెప్స్ అలా కంటిన్యూ అవుతుంటుంది. ఆ తర్వాత చిరంజీవి గారి సినిమా అన్నింటిలో ఫాలో అయ్యారు ఆ ప్యాటర్న్ అనమాట. So I'm really happy. My megastar cinema, the last cinema నేను చేసింది Hitler is the last film. తర్వాత చెప్తా, ఫస్ట్ హిట్లర్ అయిపోతే ఇంకా చాలా ఉంది చెప్పండి. హిట్లర్ అంటే చిరంజీవి గారికి నేను చేసిన లాస్ట్ సినిమా హిట్లర్. తర్వాత మళ్ళీ మాకు కుదరలే మా కాంబినేషను. బట్ ఎంతో వైభవంగా మన 100 days function వచ్చి ఒంగోలులో చేశారు. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళలేకపోయాను. టు బి ఫ్రాంక్లీ నేను I'm sick అనమాట. నేను అప్పటికి మా అత్తగారు ఊరికి వెళ్ళి నెల్లూరు నుండి, అక్కడ నుండి దగ్గరే ఒంగోలు, సరే వెళ్దాం అనుకుంటే నా వల్ల కాదు, ఫుల్ చాలా నీరసం అయిపోయి అనేబుల్ అనమాట. వెళ్ళడానికి వీలు పడిన పరిస్థితుల్లో నేను వెళ్ళలేదు. చెప్పాను నేను రావట్లేదు మోహన్ గారు అని చెప్పేసి. కానీ పెద్ద ఫంక్షన్ అది, ఒక మెయిన్ టెక్నీషియన్ లేకపోవడం నేను ఇప్పటికీ ఈ రోజుకి బాధపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజు అది నేను రివీల్ చేయాలి మోహన్ గారికి. నేను కావాలని మట్టుకు ఎగ్గొట్టలేదు, నా మీద కోపాన్ని మట్టు పెట్టుకోకండి హిట్లర్స్ లాగా అందరూ హిట్లర్స్ ఆ టైంలో. సో అది మిస్ అయ్యింది. ఆ తర్వాత చిరంజీవి గారి సినిమా నేను చేయలేదు. అఫ్ కోర్స్ ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఆయనతో వర్క్ చేసే భాగ్యం కలగాలి. కానీ కలిగితే మళ్ళీ నా గుండెలో బీట్ స్టార్ట్ అయిపోద్ది. చిరంజీవి గారి సినిమా అంటేనే అది ఒక భయంగా ఉంటుంది, ఫోబియా. అంటే ఎలా చేయాలని ఒక ఫస్ట్ భయం భయంగా ఉంటుంది అనమాట. అందువల్ల ఆ భయంతో పుడుతుంది. Is the inspiration. ఏ పాట చేయన్నా, ఏ బీట్ క్రియేట్ చేసినా చిరంజీవి గారే క్రియేట్. అంటే అల్టిమేట్ అటువంటి డాన్సర్ ఇంక భారతదేశంలో ఎవడూ లేడు. I can challenge that. Only megastar. ఆ గ్రేస్ కానీ, ఆ స్టైల్ కానీ, ఈవెన్ కామెడీ టైమింగ్ కూడా, ఇంకా సెంటిమెంటల్ టైమింగ్ కూడా is ultimate star. ఇంకంత దానికి ఇంకా తిరుగులేదు. ఇంకా చిరంజీవి గారి గురించి నేను ఎక్కువ పొగడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ సినిమా చూసి హిట్లర్ని మళ్ళీ ఫ్యాన్స్ అందరూ, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి మళ్ళీ చిరంజీవి గారిని చూసి భలే ఎంజాయ్ చేస్తారు. మా ముత్యాల సుబ్బయ్య అన్న డైరెక్షన్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సుబ్బయ్య గారితో నేను ఒక సినిమా చేస్తున్నాను. ఎందుకంటే సెంటిమెంట్లో కింగ్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ నాకే చెప్పాడు సబ్జెక్టు. చెప్పిన తర్వాత నేను చాలా ఎమోషన్ అయ్యాను. ఏంటి సార్, ఏం పాయింట్ సార్, ఎక్కడ దొరికింది? అట్లా కాదు భయ్యా, నీకు నచ్చిందా లేదా, ఎక్స్ట్రాడినరీగా ఉంది భయ్యా అన్నాను. అది తల్లి మనసుని ఇప్పుడు రాబోతున్నాయింది ఆయన కాంబినేషన్లో. మళ్ళీ అది నేనే మ్యూజిక్ చేశాను. నాకు అవకాశం ఇచ్చారు, అంత మంచి సినిమాకి మ్యూజిక్ చేసే అవకాశం నాకు కల్పించిన thanks Subbaiah గారు. Such a lovely wonderful film. ఇంకా ఫ్యూచర్లో రిలీజ్ కాబోతుంది తల్లి మనసు మా ముత్యాల సుబ్బయ్య గారి కాంబినేషన్లో. తర్వాత మా మోహన్ గారిది మామగారు, ఇంకా మీకు అందరికీ తెలుసు, దాంట్లో అన్ని పాటలు బావలు సయ్యా ఎక్కడికో. తర్వాత ఇది బావా బావమరిది, బావ బావమరిది ఆ సినిమా కూడా.
అన్ని మ్యూజికల్ హిట్స్. అటు కృష్ణ గారు కూడా ఉండేవారు అప్పుడు, మన తిరుపతి ఆయన సీఎం కృష్ణ గారు, మోహన్ గారు ఇద్దరు కలిసి చేసిన సినిమాలు. అలాగే మాకు రాజా, వన్న రాజా నాకు చిన్నప్పటి నుండి వాళ్ళు మొదటి నుండి ఒక టీం అనమాట. వీళ్ళందరూ ఒక పెద్ద కారు ఉండేది, ఏదో కాంటెస్ ఏదో సంథింగ్, అందరు గుంపుగా వచ్చేవారు అనమాట. మోహన్ గారితో ఎవరు సపరేట్గా వచ్చేవారు కాదు, అందరూ ఒక గ్రూప్గా ఒకే కారులో వచ్చి స్టూడియోకి వచ్చేవారు అనమాట. నేను చూడండి అబ్బాబా వస్తున్నారు రా గ్రూప్ అనుకున్నాను చిన్నప్పుడు, అంటే అప్పుడు ఆ టైంలో అనమాట, కోదండపాణి ఆడియోస్లో సూపర్. ఆ ప్యాటర్న్ అవన్నీ తలుచుకుంటుంటే అది ఆ వర్కింగ్ ప్యాటర్న్ వేరండి ఆ రోజుల్లో. విత్ లైవ్ ఆర్కెస్ట్రా, ఇంత పెద్ద స్టూడియో ఉండేది రికార్డింగ్ స్టూడియోస్లో, ఫుల్ ఆర్కెస్ట్రా తోటి ఆ మ్యూజిక్ చేస్తూ, ఓ my God, ఆ ఫీల్ నాకు ఇచ్చింది ఏటూరు మోహన్ గారు ఎక్కువ. తర్వాత నా రవికిషోర్. అంటే మ్యూజిక్ని ఎలాగ వాడుకోవాలి, ఒక మంచి టాలెంటెడ్ మ్యూజిషియన్ని ఎలా పిండుకోవాలి ఇలాగే తెలుస్తుంది. అంత చక్కగా నన్ను వాడుకొని మ్యాక్సిమం అంటే ట్యూన్లు కూడా ఒకే ట్యూన్ ఇచ్చేవాడిని నేను. మోహన్ గారు వినగానే కోటి ఇది ఏదైనా నీ కరెక్టా ఓకేనా నీకు, ఓకే సార్ చాలా బాగా వస్తుంది అని. అంటే ట్యూన్ అంత వేగ్గా ఉంటుంది కదా, ట్యూన్ చూసి జడ్జ్ చేయలేవు, కానీ నేను అది రికార్డింగ్ చేసి ప్రూవ్ చేసేవాడు అనమాట. అప్పుడు హబీబీ సాంగ్ ఫస్ట్ చేసిన తర్వాత చిరంజీవి గారికి వినిపించాం అనమాట. ఇద్దరు వెళ్ళి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి వినిపించి ఆయన కార్లోనే ప్లే చేసాం. ఆర్కెస్ట్రా అంతా వెయిటింగ్. ఇప్పుడు ఇది ఓకే చెప్పిన తర్వాత నేను వెళ్ళి టేక్ ఓకే చేయాలి. వచ్చి వినిపించేసరికి నాకు నచ్చలేదు కోటి అన్నారు చిరంజీవి గారు, హబీబీ సాంగ్ నేను చేయలేనమ్మా, నీకు పేరు వస్తుంది, నేను చేయలేను ఈ పాట కన్నా. సార్ ఏంటి సార్ మీకోసం ఇంత కష్టపడి, అంటే బీట్ కొత్త బీట్ అండి ఇది. లేదు, ఆయన వేరే మూడ్లో ఉన్నాడు. యాక్చువల్లీ ఆ మూడ్లో లేడు ఆయన, ఎప్పుడు ఆయన ఏ పాటని అలా రిజెక్ట్ చేయలేదు. ఆ రోజు ఏదో ఏ మూడ్లో ఉన్నారో ఏమో కానీ సరే సరే ఇంక మోహన్ గారు చూసుకుందాం ఎట్ట ఏంటంటే, మోహన్ గారు ఏం పర్లేదు ఈ పాట ఆయనకి ఎక్కుతుంది, ఎక్కించే విధంగా మీరు మళ్ళీ దీన్ని ఏం చేస్తారో చెప్పండి. అప్పుడు మళ్ళీ నేను కొంచెం రీమిక్స్ చేసి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ని యాడ్ చేసి ఇంకా బెటర్గా చేసి ఇచ్చామన్నమాట. అప్పుడు అది మోహన్ గారు తర్వాత చెప్తారు మీకు ఎలాగ ఆయన ఆ సాంగ్కి మళ్ళీ ఎలా రియాక్ట్ అయ్యారు అనేది. గ్రేట్ గ్రేట్ డేస్. ఆ రోజు తలుచుకుంటే చాలా ఆనందంగా వస్తుంది నాకు. సో I'm so happy. ఈరోజు హిట్లర్ లాంటి ఒక పెద్ద సినిమాకి మ్యూజిక్ చేశాను. అన్ని songs sentimental and more electronic music, అన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్, టోటలీ ఒక మ్యూజిక్ ప్యాకేజ్ అనమాట, packed with music Hitler. So thank you Mohan గారు.